పూలు బొమ్మలానా బొమ్మ
పూలు. ఆ, అదే అదే పూసలు.
ఆ పూసలు.
పూసల పూసలు అమ్ముకుని పూసలు అమ్ముకుని ఫేమస్ అయింది.
అవును అవును.
ఉమ్.
నేను బొమ్మలతో ఆడుకుని ఫేమస్ అవ్వాలి.
ఉమ్.
అది
నేను బొమ్మలతో గిలిగిచ్చకలతో ఆడుకుని ఫేమస్ అవ్వాలి. మన స్వామి శరణమయ్యప్ప అయ్యప్ప.
ప్లీజ్.
అయితే నా కోరిక ఏంటంటే డైలాగ్ చెప్పిందే చెప్పింది అందరూ కూడా సోషల్ మీడియాలో అందరూ కూడా ఫేమస్ రావాలని మనస్ఫూర్తిగా వచ్చాను. నీ సినిమాలోకి ఎలా అవకాశం రావాలంటే బుల్లిరాజు క్యారెక్టర్ కావాలని నన్ను అందరూ కోట్ల మంది యారా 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 అని పేరు రావాలి.
యారా యారా
యారా యారా యారా యారా చంటు కొరోడా చంటు కొరోడా యారా చంటు కొరోడా యారా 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 అనాల కోట్ల మంది నన్ను.
యారా చంటి పిల్లోడా. ఓ వన్ ఫార్టీ కొట్.
కాంపిటీషన్ ఉంటుందని ముందు వస్తాం.
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా అనాల.
లక్ష మంది అంటే సరిపోదా?
రాష్ట్రం మొత్తం ప్రపంచం తెలియదు. మొన్న నవీన్ అన్న యాదవ్ వచ్చాడు కదా, ఆయన ముందు డ్యాన్స్ కట్టాను.
ఆ. ఉమ్.
నవీడు మొత్తం ప్రతి కెమెరా ముందు డ్యాన్స్ కట్టాను.
ఉమ్. ఎప్పుడు?
ఇందాక మధ్యాహ్నం
ఇందాక ఇందాక మధ్యాహ్నం ర్యాలీకి
మధ్యన?
మధ్యాహ్నం వెళ్ళాను.
వచ్చిండు ఆయన.
వచ్చిన తర్వాత మొత్తం ఇండియా మొత్తం ప్రపంచం తెలియాలని మొత్తం నా వీడియోలు మొత్తం రాష్ట్రం మొత్తం ప్రపంచం మొత్తం ఇండియా మొత్తం నా లెవెల్ నరేంద్ర మోడీకి వెళ్ళాలి.
కొంచెం బ్యాక్ వెళ్ళు.
అందరూ నన్ను ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి అందరూ నన్ను అందరూ నన్ను ఎత్తుకు ఎత్తుకోవాలి.
నిన్న
నేను ఎవరిని సంటి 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 సంటుకూరను నా పేరు రావాలి, సంటుకూరను పేరు రావాలి, పేరు
కాలర్ సెట్ చేసుకో.
ఆయన ఫంకీ అది.
రావట్లేదు. అయితే తాగుతున్నాను
పాలు తాగడం మాకు ఇంపార్టెంట్.
కొంచెం గొంతు రావాలని
మా మమ్మీ పాలు అయ్యి
మిరియాల పాలా?
ఆ మీరు పోలే
శ్రీముఖి మమ్మీ పాలే కదా.
ఫినిష్ ఉంటా అక్క, ఫినిష్
ఫినిష్ అక్క ఫినిష్
ఎందుకు?
అది ఇట్లా కొంచెం ఫినిష్ ప్లీజ్
గుచ్చుకుంటాడంట, పాలు రావట్లేదు.
అది కాదు, షేవింగ్ చేసుకున్నా మంచిగా.
చేస్తాను ఫినిష్.
మీ సార్ చేపించాడా?
ఉండు ఉండు ఫినిష్.
దీనికి కన్నం పెడితే ఓ
ఊరు అంత పెద్దది ఏడ దొరుకుతుందిరా?
పట్టు.
హలో,
అక్క
ఆగు,
అక్క అలా వద్దక్క, ఫినిష్ అక్క
ఇక చంటి పిల్లడికి బొక్కాడుతుంది. ఫినిష్.
పిన్నీసులు ఏ పెట్టుకొని వెనకాల పెట్టుకొని తిరుగుతామా ఏంది?
మొత్తానికి లేవా?
చిన్నప్పుడు పెట్టుకున్నా.
చంటి పిల్లడు పాలు తాగడం కూడా రావట్లేదు గాయస్.
చచ్చి
దాంట్లో మెరియాలన్నీ చితగొట్టుకొని వేసుకున్నాడు.
మరి గొంతు రావాలని
హెల్దీగా ఉండాలంట, ఆరోగ్యంగా ఉండాలనే కదా.
అవే అడ్డం పడతాంటాయి నీకు పాలు రాకుండా.
వస్తున్నాయా తమ్ముడు?
ఏ బొమ్మ స్మెల్ వస్తుంది.
అన్ని అన్నకి తాపి, అన్నకి తాపి, అన్నకి తాపిస్తున్నాడు. మీ తమ్ముడా అన్నయ్య?
అమ్మ దాని నోట్లో చూడు ఎంత బాగున్నాయో పాలు అట్లే.
పోపించండి, ఇప్పుడే పోపించండి.
అరే
చంటి కుర్రుడు ఫేమస్ అవ్వడానికి గెటప్ అన్నమాట. అందరూ ఏరా ఏరా చంటి కుర్రుడు అని పిలవాలంట మనల్ని.
ఇది ఇది కామెడీ.
ఇది కామెడీ, ఇది ఒరిజినల్ కామెడీ, ఇది ఒరిజినల్.
అబ్బా,
ఎలా చేస్తే నా బ్రహ్మానందం నవ్వు నవ్వి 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 గుర్రం మొత్తం పిచ్చుడు అయిపోతుంది.
ఆ బొమ్మలు నా చేతికి ఇచ్చి కాలర్ సెట్ చేసుకో.
బ్రహ్మానందం ఏమంటావు?
అంతే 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 అంతే.
బ్రహ్మానందం పిచ్చుడు అవుతాడు. కోరిక ఏంటంటే చాలా మంది కూడా ఈ యూనిఫామ్ అంటే చాలా మంది కూడా యూనిఫామ్ వేసుకున్నాను. ఏ నేను డ్యాన్స్ చేసినప్పుడు ఏ చట్టం ఉంది, ఎర్ర చట్టం ఇది ఇలాగ వేయలేదు అంటే ఎక్కడ ఎక్కడిదక్కడ వేయాలి కామెడీ కామెడీ.
దో వీడియో తీస్తున్నాడు, ఎరా ఎరా చంటి కుర్రుడు అని పెడతాడు. మంచిగా చెప్పు, నీ టాలెంట్ ఏదో చూపించు.
అయితే నా కోరిక అంటే నాకు నా పేరు సంటకోరోడు.
అమ్మ చూపిస్తుంది
ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారు ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా ఎక్కడికి వెళ్ళేవారా చంటి చంటి కోరోడని అని పిలవాలి నన్ను. చంటి కోరోడ యారా యారా చంటి కోరోడని అని పిలవాలి.
ఎవరు వీడియో అంటే అలా తిప్పు, అలా
నా పేరు నా నా పేరు చంటికోరోడు.
వాళ్ళ అమ్మగారు.
నా పేరు యారా నా పేరు యారా చంటికోరోడు. నా పేరు యారా చంటికోరోడు. ఇండియా మొత్తం ప్రపంచం నన్ను పిలవాలి యారా యారా చంటికోరోడు అని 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 పిలవాలి.
గుర్తించ గుర్తించాలా?
ఇది బాగుంది, మాకు ఇవ్వచ్చుగా.
ఉండక్క
నాకు ఇవ్వు, నేను కూడా చంటి పాపనే.
ప్లీజ్ లైవ్లో నేను అయి చాలా పెడతాను.
అయితే నాకు ఒక బొమ్మ ఇయ్యి.
ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా?
అంటే ఏది ఇవ్వాలని ఆలోచన చేస్తున్నా.
ఇన్ని రోజులు ఇది
ఇది అర్థలేదు.
అరస అదే అరిసే ఏం లేవు, మనం అరుచుకోవాలి.
సౌండ్ లేదు. మళ్ళీ ఇది ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడని అని పిలవాలి, కేకేల చంటి కుర్రోడని అని పిలవాలి. ఇండియా మొత్తం కోట్ల మంది చంటి కుర్రోడని అని అని పిలుస్తలేదు. నేను ఎవరిని చంటి చంటి కుర్రోడిని. అయితే ఒక కోరిక, నేను
ఉమ్, ఏం
పాలు తాగు,
దుమ్ము దులిపేస్తాను.
ఏం కోరిక? ఆ, దుమ్ము దుమ్ముతా.
ఇగో దుమ్ము అంటే ఇది ఒక ఇగో
పాలు తాగు రే. ఇసుకలేదు ఇక్కడ.
అయ్యా
అయిపోయిందా?
ఈ టాలెంట్ ఎప్పుడు నేర్చుకున్నావు?
ఇగో
నిన్ననే
అదేంది
చంటి పిల్లాడు
మిమిక్రీ.
రోజు ఇదే సోదే అంటుండ్రు.
ఇది వేరు,
దిష్టి పడ్డదా?
వేరంట
ఎక్కుతలేదురా నా తప్ప.
దిష్టి పడ్డదా ఇప్పుడు?
యాక్టింగ్ అంటే మార్చు, రోజు ఇదే సోదే
ఇది వేరు.
ఇట్లా పట్టుకో, అసలు నాకు పని
అంటుండ్రు.
మారుతాను ఇదే కంటిన్యూ.
చేస్తున్నా చూస్తాను, అలాగే పట్టుకో. ఎవరిదాన్ని ఫోన్లో చూసి చూస్తాను, వదలం చేయకు, పట్టుకో.
డాన్స్ అంటే వెయ్యి. యాడికి పోతున్నావు? పాలు ఉలిగిపోతున్నాయి.
నన్ను చూసాడుగా మా ఏటికెళ్తున్నా చంటి కుర్రాడు?
పాలు ఒలిగిపోతాయి. ఏ పాలు ఒలిగిపోతానే రే, పాలు పాలు కింద
చంటి
కొలుతులే
పడిపోతాను.
చంటి పాల డబ్బా అంట పక్కకు పెట్టి డ్యాన్స్ అంటే డ్యాన్స్ అంటే డ్యాన్స్ అంటే వెయ్యి.
పాల డబ్బా ఉండాలి. ఇది లేకపోతే డాన్స్ ఎలా అవుతుంది? గొంతు గొంతు పోద్ది.
ఆ,
సోషల్ మీడియా టీవీ నైన్లో ఉన్నాను నేను.
ఆ,
నవీన్ పక్కన డాన్స్ కట్టే నవ్వుతున్నాడు. అది నా డాన్స్ పెట్టాడు ఆయన.
ఉమ్, ఉమ్.
అలా
మెచ్చాడా? ఇంకా నువ్వు ఇదేలే.
ఎక్కడేసా? దూరం నుంచా దగ్గర నుంచా?
కెమెరాలు ఏళ్ళు ఉన్నాయి, ఏదో కెమెరాలు ఏళ్ళు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
వాళ్ళు మొత్తం కెమెరా వాళ్ళు నవ్వారు.
ఫేమస్ అయితే డ్రెస్ ఇదే వేసావా డ్రెస్?
లాస్ట్ డ్రెస్ ఇది కాదు, ఏరది
బాగా గెటప్ ఉంటే బాగున్నా.
ఏందయ్యా రోజు ఒకే డ్రెస్ ఎత్తాడా ఏంది మా సంటి కుర్రోడు?
ఏరే వేస్తాను.
జనాలకి తెలియాలిగా.
ఒక్కొక్క సాట ఒక్కొక్క డ్రెస్ ఎత్తాడు. కానీ సంటి డ్యాన్స్ అంటే సంటి
నాలుగు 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 నాలుగును రెండు రెండులో తీసేస్తే ఒక బొమ్మ ఉంటుంది.
ఉమ్, బా
నాలుగు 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 ఎలా ఉంది?
ఎనిమిది అవుతుంది కదా.
ఎనిమిది.
ఉమ్,
ఇది ఇది ఇప్పుడు నాలుగు. ఇప్పుడు టైం ఎంత అయింది? నాలుగు గంటలకు వచ్చాను, మీకన్నా ముందు వచ్చాను.
ఆ, అవును,
నాలుగులో ఒక ఒకటి పెడితే ఎంత అవుద్ది? ఐదు అవుద్ది.
ఐదు.
ఐదు అవుతుంది, ఆరు అవుతుంది.
ఐదులో ఒక పెడితే ఆరు అవుద్ది. ఐదున్నర ఆరు ఏడు ఎనిమిది అంత.
ఇప్పుడు ఐదే అయ్యింది.
ఇప్పుడు ఐదు అయింది, నేను నాలుగు గంటలకు వచ్చాను. అయితే నన్ను ఎప్పుడు కూడా అందరితోనే మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని, మన సోషల్ మీడియాలో కూడా చాలామంది కూడా మంచిగా ఉండాలని, చాలామంది కూడా అందరూ బాగుండాలి. ఒరే యారా అనేది డైలాగు నోటెడ్ అయిపోయింది.
యారా యారా
యారా ఎల్రా అన్నప్పుడు ఏంటి సర్లేరా అంటారు. నీ నీరు సినిమాలో
సంటి
బోరు కొడుతుంది ఏదన్నా.
ఆ డ్యాన్స్ అంటే సంటి ఇక్కడ కూడా అదే కామెంట్ వస్తుంది.
పెద్ద కెమెరా పిలిపించబ్బా.
డ్యాన్స్ అంటే మంచిగా వేస్తా
మా కామెంట్లే లేరా?
ఎక్కడున్నా
పని
అంటావా
పక్కన నువ్వే ఉన్నట్లుంటుంది చెలి, నన్ను దేవల్లోని రాణిరైన అస్తములేన కనిపిస్తుంటుంటే పద
చేసుకో అన్న, జీవితంలో వేస్ట్ చేస్తున్నా.
సంటి?
బాలయ్య కావాలంట.
బంగారాన్ని నేను కూడా నువ్వయానా పేరుకైనా లేను లేనా వారి పేరేనా ప్రేమాని ప్రియ భావన లాలలలా లాలలలా లాలాలా లాలలలా మనసులో ఉన్నావే ఏమి చేస్తుంటే పాదాని పరుగెడుతు.
ప్రేమ నీ ప్రియ భావన ఎక్కినప్పుడు ఎవడో చెడగొడతాం మనం. లా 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 లా. అక్క మొత్తం మనల్ని తీస్తుంది. ఏడ దొరికింది అక్క? మమ్మల్ని తీకక్క ప్లీజ్.